తిరుపతిలో చిరుతపులి సంచారం భయాందోళనకు గురిచేస్తోంది. కొద్ది రోజులుగా ఎస్వి యూనివర్సిటీ, వేదిక్ యూనివర్సిటీలో చిరుత సంచారం విద్యార్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. అప్రమత్తంగా ఉండాలి అంటూ హెచ్చరిక బోర్డులు సైతం ఏర్పాటు చేశారు అధికారులు. ఇప్పటికే 3 చోట్ల చిరుతను బంధించేందుకు బోన్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
గత కొంతకాలంగా తిరుపతిని చిరుతల భయం వెంటాడుతుంది. ముఖ్యంగా తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ, అదేవిధంగా వేదిక యూనివర్సిటీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడంతా కూడా గత నెల రోజుల నుంచి కూడా చిరుతలు అప్పుడప్పుడు కనిపించడం, కుక్కల్ని తీసుకెళ్లడం ఇలా చేస్తున్నారు. అయితే ఫారెస్ట్ అధికారులు కూడా ఇప్పటికే స్పందించి అక్కడక్కడ కొన్ని సూచక బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను ఎస్వి యూనివర్సిటీ మెయిన్ గేట్ ప్రాంగణం వద్ద ఉన్నాను. ఇక్కడ చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఇది ముఖ్యంగా తిరుపతి ఎస్వి యూనివర్సిటీకి సంబంధించిన మెయిన్ గేట్ దీన్నే అంటారు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తేనే ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణం వస్తుంది. దానికి ముందరలోనే ఇక్కడ చూస్తున్న హెచ్చరిక బోర్డులు కూడా ఎస్వి యూనివర్సిటీలో చిరుతపులి సంచారం అంటూ కూడా అటవీ శాఖ వారి సమాచారం మేరకు ఇటు యూనివర్సిటీ ఆవరణంలో రాత్రిపూట చిరుతపుల సంచారం జరుగుతున్నదని, అందుమూలంగా యూనివర్సిటీ విద్యార్థులు, ఉద్యోగస్తులు, పాదచారులు, సందర్శకులు జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. యూనివర్సిటీ ఆవరణంలో వ్యర్థ పదార్థాలు వేయటం వలన కుక్కలు రావడం, వాటి కోసం చిరుతపులి రావడం జరుగుతుందని కూడా ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ అధికారులు ఇక్కడ హెచ్చరిక బోర్డులు అయితే ఏర్పాటు చేసినారు. అయితే ఇదే విధంగా అయితే మనం లోపలికి వెళ్దాం ఒకసారి. ఎక్కడెక్కడ ఈ చిరుత సంచారం హెచ్చరిక బోర్డులు ఉన్నాయి, అసలు గత కొంతకాలంగా ఎక్కడ ఈ చిరుత సంచరిస్తుంది, ఆ ప్లేస్లో పోయి మనం గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడే చిరుత పులులు గత నెల రోజుల నుంచి కూడా సంచరించుతున్న ప్రాంతం కూడా ఇదే. ఇక్కడికే ఎందుకు వస్తుంటాయి అనేది కూడా మనం ఒకసారి వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇది పూర్తిగా శేషాచల అడవులకి దగ్గరగా ఉండే ప్రాంతం, మొత్తం కూడా దట్టమైన అడవి ప్రాంతము. దాంట్లో ఆనుకొని ఈ ఎస్వి యూనివర్సిటీ, మరోపక్క వేదిక యూనివర్సిటీ కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా నీరు కూడా ఎక్కువగా ఉండడంతోనే ఇక్కడికి ఈ అడవి జంతువులు కూడా వస్తుంటాయి అనేసి చెప్పుకోవచ్చు. మరోపక్క ఏదైతే ఎస్వి యూనివర్సిటీలో పనిచేసే సిబ్బంది కావచ్చు, కాకపోతే ఇక్కడ స్టూడెంట్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో వ్యర్థాలు వేస్తారు. కాబట్టి ఆ వ్యర్థాల కోసము కుక్కలు వస్తుంటాయి. ఆ కుక్కల కోసం కూడా మరోపక్క ఈ చిరుతపులులు కూడా వస్తూ ఉంటాయని చెప్పేసి ఇక్కడ హెచ్చరిక బోర్డులు అయితే చూస్తున్నారు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రతి ఎండాకాలంలో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నీరు కూడా ఎక్కువ నిల్వ ఉంది. ఈ నీటి కోసమే కూడా ఈ చిరుతపులులు, అడవి జంతువులన్నీ కూడా వస్తూ ఉంటాయనేసి చెప్పుకోవచ్చు. అయితే గత వారం రోజుల క్రితం చిరుతపులులు ఏదైతే ఈ సంచరించిన ప్రాంతంలో అటవీ శాఖ అధికారులు స్పందించి వెంటనే వాటిని బంధించేందుకు పూర్తి స్థాయిలో ఇక్కడ బోన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరోపక్క ట్రాప్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే ఈ నెల రోజుల నుంచి తప్పించుకు తిరుగుతున్న ఈ చిరుత రోజు రాత్రిపూట ఇక్కడ పనిచేసే సిబ్బందికి ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు కూడా కనిపిస్తూ ఉందని చెప్పేసి అంటున్నారు. వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకి గురి అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ కొంతమంది విద్యార్థులు కూడా వస్తున్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ గత రోజులుగా ఇక్కడ చిరుతలు సంచరిస్తున్నాయంటే ఆ ప్రాంతం ఇదేనా? మీకు ఎలా ఉందన్న భయం అసలు అటువంటిది ఏమన్నా ఉందా? దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటాను?
వేదిక్ యూనివర్సిటీలో అలాగే అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఎక్కువ కూడా చిరుత సంచరిస్తున్నాయి. ఒక పులే కాకుండా ఒకే యూనివర్సిటీలో 2-3 పులులు కూడా వస్తున్నాయి. I black దగ్గర కొద్ది కాలంలోనే ఒక జింకను అలాగే లైబ్రరీ దగ్గర ఒక కుక్కను తినేసి చెట్టుకు వేలాడేసి తీసింది. విద్యార్థులు చాలామంది భయభ్రాంతులు అవుతున్నారు. ఉన్నత అధికారులు వెంటనే స్పందించి ప్రహరీ గోడ ఉన్న చుట్టూ కూడా యూనివర్సిటీ చుట్టూ కూడా ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలనేసి మేము తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యంగా ఇక్కడికే ఎందుకు చిరుతపులు ఎక్కువగా వస్తున్నాయంటారు? మరోపక్క ఇక్కడంతా మొత్తం కూడా స్పెంచింగ్ ఏర్పాటు చేస్తుంటారు. ఈ స్పెంచింగ్ లోపల ఉండేది ఏంది, దానికి యువతలు ఉండేది ఏందన్న?
అంటే అక్కడ హాస్టల్ కేవలం హాస్టల్కి మాత్రమే ఫెన్సింగ్ వేశారు. ఇక్కడ యూనివర్సిటీ చుట్టూ కూడా ప్రహరీ గోడ ఏర్పాటు చేయలేదు. తరచూ కూడా శేషాచలం ఆనుకుని ఈ యూనివర్సిటీ ఉండడం వల్ల జింకలు, కుక్కలు, ఆవులు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ పులులు అనేవి సంచరిస్తుంటాయి. కాబట్టి అటవీ శాఖ అధికారులు కూడా బోన్లు పెట్టారు, అయినా కూడా అక్కడ చిక్కడం లేదు. కాబట్టి వెంటనే కూడా స్పందించి ప్రహరీ గోడ ఏర్పాటు చేస్తే భయభ్రాంతులకు గురి కాకుండా ఉంటారు.
అన్న చెప్పండి అన్న, ఇక్కడ గత కొద్ది రోజుల నుంచి కూడా చిరుతపులి సంచారం ఎక్కువగా ఉంది. రోజు కూడా రాత్రుల్లో ఏదైతే పడుకునే విజువల్స్ కూడా అంటే అవి కదలని పరిస్థితి, రోడ్డు పక్కనే ఉన్న మా మనుషుల యొక్క కదలికలు కనిపిస్తున్నా కానీ చిరుతలు అక్కడి నుంచి కదలని పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి సమయంలో భయంతో ఉంటారు, మీరు భయంతో గుప్పెట్లో ఉంటున్నారా లేకపోతే ఎలా దీన్ని ఎలా స్పందించాలంటారు?
గతంలో ఒకటి రెండు వచ్చి వెళ్ళిపోయే పరిస్థితి అనేది ఉండేది. కానీ ఈరోజు అట్లా లేకుండా పూర్తి స్థాయిలో కూడా దాంతోపాటు తన కుటుంబ సభ్యుల్లాగా అంటే ఇక్కడ మొత్తం ఒక 10 పులులు ఇక్కడికి వచ్చి సంచరించే పరిస్థితి. దీనివల్ల ఏమైపోతాయంటే ఉద్యోగులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి యూనివర్సిటీలోకి రావాలంటే, యూనివర్సిటీలో చదువు క్లాసులకు వెళ్ళాలంటే నైట్ టైం బయటికి వెళ్ళి అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు రాత్రిపూట రావాలంటే కూడా తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే నైట్ టైం వెహికల్స్ లేకపోవడము, సరైనటువంటి రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల నడిచి రావాల్సి వస్తుంది. దీనివల్ల ఏమైపోతుందంటే ఎప్పుడు దాడి చేస్తుందన్న కూడా భయాందోళనతో విద్యార్థులు అయితేనేమి, ఎంప్లాయీలు అయితేనేమి అందరూ కూడా ఉన్నారు. కాబట్టి తక్షణమే కూడా దీనికి ఫారెస్ట్ అధికారులు అయితే, యూనివర్సిటీ అధికారులు అయితే, దీనికి సంబంధించిన అధికారులు కూడా తక్షణం స్పందించి ప్రజలను దృష్టిలో పెట్టుకొని, విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని బోర్డులు పెట్టేది ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దాన్ని ట్రాప్ చేసి విద్యార్థుల్ని భయాందోళన నుంచి, ఎంప్లాయీని కూడా భయాందోళన నుంచి త్వరగా బయట తీసుకురావాలని కూడా మనం డిమాండ్ చేస్తాము.
మొత్తం మీద చూసుకుంటే ఎస్వి యూనివర్సిటీలో విద్యార్థులు చెప్తున్న పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ పనిచేసే సిబ్బంది కావచ్చు, పూర్తి స్థాయిలో భయం గుప్పిట్లోనే ఉన్నారని చెప్పేసి వాళ్ళు అయితే చెప్తున్నారు. మరోపక్క వ్యర్థాలు ఎక్కువగా వేయపాకండి, వ్యర్థాల కోసం కుక్కలు వస్తాయి, ఆ కుక్కల్ని తినడానికి కూడా ఈ చిరుతపులులు వస్తూ ఉంటాయని చెప్పేసి కూడా హెచ్చరిక బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. అయితే ఆ పులిని, ఆ చిరుతపులిని బంధించే ప్రయత్నం అయితే మరి చేస్తున్నారని అధికారులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో వాటిని బంధిస్తే కానీ ఈ విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి కావచ్చు, భయం నుంచి తప్పించిన వాళ్ళు అవుతారు. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.